సుఖీభవ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అన్నదాత సున్నం పెడుతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. అందరికీ తెలిసిన విషయమే. వ్యవసాయాన్ని పండగ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మరోసారి వ్యవసాయాన్ని దండగ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. కానీ ఎలక్షన్ అయిపోయిన వెంటనే మొదటి ఆరు నెలల్లోనే అదనంగా ఇచ్చిన మాట కన్నా వెయ్యి రూపాయలు కలిపి ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులు అకౌంట్లలో వేసి వాళ్ళని ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ ప్రకటించి దాంట్లో రైతులకు ఇరవై వేలు ఇస్తామన్నారు. ఆరు నెలలు అయిపోయింది, కనీసం దాని గురించి ఊసే లేదు. అదేమంటే అప్పులున్నాయి, లేట్ అవుతుంది, అనేక సాకులు ఎదుగుతున్నారు. తాను వచ్చిన వెంటనే అన్నీ అయిపోతాయి, అద్భుతాలు సృష్టిస్తానని ఆయనే చెప్పాడు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్న వ్యక్తి ఈరోజు కరెంటు బాదుడే బాదుడైపోయింది. వీరబాదుడు, బాదుడు కూడా కాదు, బాదుడే బాదుడు, వీరబాదుడు ఈరోజు ఈ ప్రభుత్వం. ఇలా ప్రతి విషయంలో మొండి చేయి చూపుతూ ప్రజల్ని మరి వాళ్ళకి పా దీనికే వదిలేసి ఎటు పోవాలో ఈరోజు రైతులు అర్థం కాని పరిస్థితి. ఏదో దేవుడు కరుణించి వానలు బాగా పడి పంటలు బాగా పండినాయి. ధాన్యం పదిహేడు వందల రూపాయలు మరి ఎంఆర్పి రేటు, కనీసం మద్దతు ధర ఉంటే పదమూడు పద్నాలుగు వందలకు కూడా కొనే నాదుడు లేడు. గవర్నమెంట్ తక్షణమే మార్కెట్ ఇంటర్వెన్షన్ అయ్యి మద్దతు ధర ఇవ్వాలి. పదిహేడు వందలకు అవసరమైతే ప్రభుత్వమే కొని వాళ్ళని కాపాడాల్సింది పోయి స్మగ్లింగ్ చేసుకుంటున్నారు ఈరోజు ధాన్యాన్ని. దాన్ని వాళ్లే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు మరి కేసులు పెట్టుకునే వరకు కూడా వస్తుంది, త్వరలోనే చూస్తాం అందరం. ఇలాంటి పరిస్థితిలో ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నాయకులందరం కూడా రేపు రైతుల పక్షాన నిలబడి, ఇప్పుడేం ఎన్నికలు లేవు, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది ఎన్నికలు, కానీ ఒక బాధ్యత మాకు. సరే, అది ప్రతిపక్ష బాధ్యత అవ్వచ్చు. మేము పాలక పక్షం ఉన్నప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు మేలు చేశాం. ఈరోజు ప్రతిపక్షంలో కూడా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడంలో ముందుంటాం. రేపు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కలెక్టర్ ఆఫీస్కి పోయి అక్కడ అందరం నాయకులం ఈ జిల్లా నలుమూలల నుంచి వచ్చి అక్కడ రిప్రజెంటేషన్స్ ఇచ్చి తద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రైతుల ఆర్తనాదాలు కనపడట్లేదు, వినపడట్లేదు ఈ ప్రభుత్వానికి. కనీసం ఆ బాధలు కనపడేటట్టు, వినపడేటట్టు తప్పకుండా మేమందరం చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.